నాకు శ్రీనివాసరావు గారు, నేను మహబూబ్నగర్లో పనిచేస్తున్నప్పుడు నాకు అప్పటి నుంచి పరిచయం. ఆయన షాద్నగర్లో ఏఈగా ఉండే. ఆయన ఎలాంటి వర్క్ని ఇచ్చినా, ఎలాంటి సార్ ఇంతకుముందు చెప్పిన వాళ్ళందరూ కూడా ఎలాంటి కఠినమైన వర్క్ కానీ కఠినమైన సమస్యలు ఉన్నా కానీ అన్నింటిని కూడా ఛేదించుకుంటూ మరి ఆ వర్క్ను పూర్తి చేసే వరకు ఆయన పనిచేసే వ్యక్తి.
శ్రీనివాసరావు గారి గురించి పాత ఈఎన్సీ గారు 3 స్టేషన్లు చెప్పారు. ఒకటి నర్సాపూర్, ఒకటి కల్వకుర్తి, మూడోది షాద్ నగర్. ఈ మూడింటిలో రెండింటికి నేనే సాక్ష్యము. నేను నర్సాపూర్లో డిప్యూటీగా ఉన్నప్పుడు ఆయన పిఆర్ సబ్ డివిజన్లో ఏఈగా పనిచేస్తున్నారు. పాత ఈఎన్సీ గారు చెప్పినట్టు మీకు తెలుసు కదా, ఆర్డబ్ల్యూఎస్లో డిప్యూటీ అన్నా ఆర్డబ్ల్యూఎస్లో ఏఈ అన్నా అందరికీ ఆన్సరేబులే. మాకు ఆన్సర్ ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, మాకు ఫెసిలిటీస్ క్రియేట్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, కానీ అందరికీ మేము ఆన్సరేబుల్. అంటే మాకు అన్ని ప్రాబ్లమ్స్ ఉండేవి ఆర్డబ్ల్యూఎస్లో. అయితే శ్రీనివాసరావు గారు అక్కడ చాలా రోజుల నుంచి పనిచేస్తున్నారు కాబట్టి ఏమన్నా ఇష్యూస్ వస్తే ప్రభాకర్ అని మా ఏఈ ఉండే, ప్రవీణ్ అని ఇంకొక ఏఈ ఉండే, ఇక్కడ ఉన్నారు వాళ్ళు. మేమందరం ఈయన అడిగే వాళ్ళము, బాబు ఇగో ఈ ఊర్లో ఈ ప్రాబ్లం ఉంది, ఎవరితో మేము కోఆర్డినేట్ చేస్తే మేము చేయగలిగే పని సక్సెస్ఫుల్గా చేస్తాం, మేము చేయగలిగేది ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఏం చేయలేము, కానీ ఎవరితో కోఆర్డినేట్ చేస్తే మేము చేయగలుగుతాము అంటే పాపం శ్రీనివాసరావు గారు బాగా గైడ్ చేసేవారు.
శ్రీనివాసరావుతో మా సాంగత్యము గత 8 సంవత్సరాల నుంచి ఉంది. క్వాలిటీ కంట్రోల్లో మేము ఇన్స్పెక్షన్స్కి plenty of works at Shadnagar పనిచేసాము, కలిసి పనిచేసాము. మాకు ఎనలేని ఇదే విడదీయని బంధం ఏర్పడింది. ఫ్రెండ్షిప్పే కాకుండా మేము చాలా వాటిల్లో డిస్కషన్ కానీ టెక్నికల్గా కానీ దేనికైనా కూడా డిస్కస్ చేసేవాళ్ళము. శ్రీనివాసరావు పనిని నమ్ముకున్నాడు, మనం పనిని నమ్ముకున్నాడు, ప్రజాప్రతినిధులను కానీ లేకపోతే ఆఫీసర్స్ని కానీ నమ్ముకోలేదు. కాబట్టే అతనికి ఈ సన్మానం జరుగుతుంది. ఇలాంటి సన్మానం అంటే పనినే ధర్మంగా చేస్తూ పని మీదనే క్వాలిటీకి, మేము క్వాలిటీ కంట్రోల్కి ఎప్పుడు వెళ్ళినా కూడా ఎవరి దగ్గరికైనా వెళ్తే ఏదన్నా డిఫెక్ట్ వస్తే మాకు హెల్ప్ చేయండి అని అడుగుతారు ఏఈలు. శ్రీనివాసరావు వాళ్ళు అడగడు, మేము డిఫెక్ట్ చూపిస్తే మళ్ళీ చూద్దాం సార్ దాన్ని, నెక్స్ట్ మళ్ళీ వస్తారు కదా నెక్స్ట్ ఇన్స్పెక్షన్లో కరెక్షన్ చేసి చూపిస్తా అంటాడు. అంటే that is the difference between the ఇది వర్క్ మ్యాన్కి వర్క్ దీనికి, అంటే వర్క్ కల్చరే అలవాటు చేసుకున్నాడు తను.
రిగార్డింగ్ శ్రీనివాసరావు సాబ్, ఎందరూ ఎంత చెప్పినా చెప్తూనే పోవచ్చు. He is a man of attracting people.
కొత్త మనిషి దగ్గర వచ్చినా పాత మనిషి దగ్గర వచ్చినా ఎప్పటి నుంచో పరిచయాలు ఉన్నట్టు చాలా ఆప్యాయతగా మాట్లాడే మనిషి. ఇందాక మా రిటైర్డ్ ఈఎన్సీ గారు సత్యనారాయణ రెడ్డి సాబ్ చెప్పినప్పుడు నేను కూడా ఇతన్ని 2002 నుంచి గుర్తుపడతాను. He is a man of crisis management.
Shadnagar Srinivas అంటే గుర్తుపడతారు. అంటే సార్ ఇనిషియల్ అట్లా అక్కడున్న ఆ లాంగ్ సర్వీస్ ఒక అంటే సర్వీస్ టోటల్ సర్వీస్లో 14 ఏళ్ళ సుదీర్ఘ కాలం అక్కడ పనిచేసినందుకు are Srinivasarao అని ఫుల్ నేమ్ తెలియకపోయిన వాళ్ళు కూడా ఈరోజు ఉండొచ్చు. కానీ షాద్నగర్ శ్రీనివాస్గా అట్లా అంతా అక్కడ సర్వీస్ చేసి గొప్ప పేరు తెచ్చుకున్నాడు. అయితే ఆ పేరు వెనుక మరి అంత ఆశితంగా రాలేదు, అది దానికి చాలా కష్టం ఉందని ఈరోజు మన సత్యనారాయణ రెడ్డి సార్ ద్వారా తెలిసింది. అక్కడ అంటే మోస్ట్ కాంప్లికేటెడ్ సెక్షన్లో సార్ని అక్కడ చేస్తే సార్ని అక్కడ దాన్ని సెట్ చేసినట్టు. అయితే సార్ యొక్క వర్క్లో కమిట్మెంట్ ఎట్లుంటుందంటే షాద్నగర్లో సార్కి ఒక క్వాలిటీ కంట్రోల్ బిల్డింగ్ ఉంటుంది, అక్కడ సార్ ఆఫీస్ అంతా అక్కడే ఉంటుంది. అక్కడ ఒక స్టాఫ్ ఉంటుంది, క్యూసీ ఎక్విప్మెంట్ ఉంటుంది, కింద స్టాఫ్ వాళ్ళు ఉంటారు. పక్కన రెగ్యులర్ సబ్ డివిజన్ ఎట్లుంటుందో సారు ఒక ఏఈగా సెక్షన్ ఆఫీసు అట్లా మెయింటైన్ చేస్తాడు. ప్లస్ అక్కడ హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేస్తాడు. సత్యనారాయణ రెడ్డి సార్ అన్నట్టు నర్సాపూర్లో వర్క్ చేసుకుంటూ పటాన్చెరు నుంచి ఉన్న దగ్గరున్నా అక్కడ నైటాలు చేస్తుండే అని చెప్పినట్టు ఇక్కడ షాద్నగర్లో కూడా సారు సిటీకి దగ్గరున్నా నాకు తెలిసి ఒక సందర్భంలో ఫ్యామిలీతో పాటు అక్కడికి వెళ్ళాడు. మనం జనరల్గా మనం ఎంత దూరం ఉన్నా జర్నీ చేసి మళ్ళీ హైదరాబాద్కి వస్తాం. కానీ సార్ అంత దగ్గరున్నా కూడా కొన్ని రోజుల పాటు అనుకుంటా సార్ నేను ఒక నెల రోజులు 2 నెలలు ఫ్యామిలీతోటి పిల్లలతోటి మిస్సెస్ మేడంతోటి అక్కడ ఉండి వర్క్ అక్కడ సర్వీస్ చేసిండు కాబట్టి సార్కంత మంచి పేరు వచ్చింది.